మీకు బంగాళాదుంపలు అంటే ఇష్టమా? మీకు నచ్చిన దుంపలు అయితే తీసుకోండి. బాగా ఉడికించుకుందాం రండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మనం బంగాళాదుంపలను తీసుకుని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుని శుభ్రంగా ఉడికించేసుకోండి. ఉడికించుకుని ఇలా మొత్తం తొక్కంతా కూడా తీసేసుకుందాము. చూడండి, ఉడికించుకున్న బంగాళాదుంపలు ఎంత చక్కగా అయితే వచ్చేస్తున్నాయో. మనం ఏదైనా ఖచ్చితంగా బాగా వాటర్ పోసి బాగా ఉడికించుకుంటే బాగా వచ్చేస్తాయి. అలాగే మన వీడియోలు కూడానండి, మనం ఎప్పుడైనా సరే మనం మంచిగా వీడియోలు తీసి మంచిగా ఎడిట్ చేసి మనం ఎప్పుడైతే పెడతామో అవి అలా ముందుకెళ్తానే ఉంటాయి. కాపీ రైట్ అయితే అస్సలు రావు. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను చిన్న చిన్నగా మీకు చెప్పాలనిపిస్తుందండి. మీరు ఎప్పుడు కూడా నా వీడియోలు చూస్తున్నారు కదా, అందుకని నేను మీకు కూడా చెప్తున్నాను. మనం ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తామండి? ఇంట్లోని ప్రతి ఒక్కరం ఖాళీగా ఉంటాం. శుభ్రంగా పొద్దున్నే లెగుతాం, వంట చేసుకుంటాము, టిఫిన్లు చేసుకుంటాము, శుభ్రంగా బట్టలు, గుమ్మాలు, గిన్నెలు అన్నీ అయిపోతాయి. అప్పటి నుంచి శుభ్రంగా పడుకుని నిద్రపోతామండి. పడుకుని నిద్రపోవటం వల్ల హెల్త్కి అయితే అసలు మంచిది కాదు. ఎందుకంటే నైట్ పడుకుని పొద్దున్న పడుకుంటే ఆరోగ్యానికి హానికరం అండి. అందుకని ఇలా ప్రతి ఒక్కటి కూడా మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. నేనైతే ఇలా వీడియోలు మొదలుపెట్టిన తర్వాత అస్సలు పడుకుంటాం అయితే చేయలేదండి. నైట్ నాకు టైం అయితే నాకు పన్నెండు పదకొండు అయిపోతుంది. ఏదైనా వీడియో పెట్టాలి అని అనుకుంటే దాన్ని ఎడిట్ చేసుకొని దాన్ని మొత్తం వదిలేటప్పటికి నాకు కరెక్ట్గా పన్నెండు అవుతుందండి. అప్పుడు నేను పడుకుంటాను. మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ ఇలాగే నెక్స్ట్ మన ప్రాసెస్లు ఎప్పుడు ఉండేవి ఆడవాళ్ళకి. అందుకని మీకు చెప్తున్నానండి, మీరు ఎక్కువగా నిద్రపోతున్నారా? నిద్రపోతే కనుక ఇలాగే మీరు కూడా ట్రై చేయండి వీలైనంత మట్టుకి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం, నేను మనకు కావాల్సింది. ఎల్లప్పుడూ పడుకోకూడదు ఆడవాళ్ళం. చాలా బద్ధకంగా బాడీ వచ్చేస్తూ ఉంటుంది, ఒళ్ళు పెరిగిపోతూ ఉంటుంది. ఇలాగా కొన్ని కొన్ని కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోచేతి నొప్పులు, తలనొప్పి ఇలా వస్తూ ఉంటాయండి. పొద్దున్న నిద్ర, ఈ మధ్యాహ్నం నిద్ర, ఈ రాత్రి నిద్రపోతే మనకి బాడీకి ఎలా ఉంటుందండి అది అసలు బద్ధకం వచ్చేస్తుంది. అందుకని నేను మీకు ఈ బంగాళాదుంపలా ఉడు ఉడికించుకుని ఈ ఒలుసుకుంటా నీకు మీకు ఇలా అయితే చెప్తున్నానండి. నా వీడియో ఇంతవరకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. మనకి బంగాళాదుంపలు కూడా ఒలుతం కూడా అయిపోయినాయి. నాకు ఇంకా మీకు కొన్ని కొన్ని విషయాలు అయితే చెప్పాలనిపిస్తుంది, అందుకని నేను మీకు షేర్ చేసుకోవాలని ఇలా చెప్తున్నాను. నేను మనకి కావాల్సింది ఏంటండి, ఆరోగ్యమే కదా. అందుకని నేను మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎల్లప్పుడూ హాస్పిటల్కి అది తిరగకూడదు. నేనైతే బాగా తక్కువ అండి హాస్పిటల్కి అది వెళ్తాం. నాకు అంతగా బాగోపోతే కొంచెం మందులైనా తెప్పించుకుంటాను, కానీ అసలు హాస్పిటల్కి అయితే బాగా తక్కువ. ఇంకా భరించలేని బాధ వచ్చినప్పుడే నేను హాస్పిటల్కి అయితే వెళ్తాను. చూడండి, బంగాళాదుంపలు కూడా వలుసుకుంటాం కూడా అయిపోయినాయి. మనం ఈ తొక్కలన్నీ కూడా తీసేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. బంగాళాదుంపలు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమేనండి. వీటితో ఎన్నో విధాలుగా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట అవుతుందండి. భోజనం టైంలో వంట ఏంటి అని అనుకోవచ్చు. పొద్దున్న అయితే నాకు అయిపోయిందండి. ఇప్పుడు మా వారు అయితే చేను కాడికి వెళ్తామంటున్నారు. అందుకని మధ్యాహ్నం క్యారేజీకి అయితే నేను ఈ వంట అయితే రెడీ చేస్తున్నాను. ఈ కర్రీ మనకి కొంచెం నిల్వ ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి.
మనకి బంగాళాదుంప కూరలోకి జీడిపప్పులు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను ఇలా జీడిపప్పు అయితే తీసుకున్నా. తగినంత వాటర్ పోసి బాగా నానబెట్టుకుందామండి. కొంచెం నానితేనే బాగుంటుంది జీడిపప్పు అయితే. ఇలా బాండ్లో అయితే పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. మనకి కూర నిలవ ఉండాలి, క్యారేజీలు కదండి, ఆయిల్ అయితే ఎక్కువగా వేసుకోవాలి నిలవ ఉండాలంటే. చూడండి, నేను ఇంత ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సన్నగా తరిగిన పచ్చిమిర్చి అండి, నేను నాలుగు కాయలు అయితే సన్నగా ఇలాగైతే తరిగేసుకున్నాను. నేను మూడు కాయలు ఉల్లిపాయలు అయితే ఇలాగైతే కట్ చేసేసుకున్నాను ముక్కల కిందండి. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. ఇలా అయితే మనం బాగా వేయించుకుందామండి. కలర్ వచ్చే వరకు వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు చిన్న చిన్న మాటలతో మీకు చెప్తానండి. ఆల్రెడీ చెప్పాను కదా కొద్ది కొద్దిగా మీకు స్టోరీ అయితే, ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేసుకుందాము. మనం మెయిన్ అండి వీడియోలు తీసేటప్పుడు ఎవరో ఏదో అంటారని మటుకు అస్సలు వీడియోలు కాడికి వెళ్ళకూడదండి. ఎవరు ఏమనుకున్నా సరే మన ప్రాసెస్ మనదే అని ఇలాగా వీడియోలు అయితే తీసుకుంటూ ఉండాలి. ఎవరు ఏమన్నా కూడా మేము పట్టించుకోకూడదు. ఏం పట్టించుకున్నా కూడా వేస్ట్ అండి, పట్టించుకోకూడదు. ఎవరేం చెప్పినా వాళ్ళు చెప్పేదంతా కరెక్టే అని అనుకుని మనసులో మనం మన పనులు మనం పూర్తి చేసేసుకోవాలి. ఏదైనా సరే అవును మీరు చెప్పేది కరెక్టే అని పోకెడతా ఉండాలండి ప్రతి ఒక్కళ్ళది కూడా. ఎందుకంటే వాళ్ళు మన కోసమే చెప్తారు, మన మంచిగా చెప్తారు. అది మనం మనం చెడుగా అయితే అస్సలు తీసుకోకూడదు. ప్రతి మాట కూడా అలా అయితే వీడియోలు తీసుకోగలుగుతామండి మనం. ఎవరేమనుకున్నా సరే వాళ్ళు తప్పు రాంగు రైటు అన్నీ చెబుతూ ఉంటారు. అవి మనకి కొంచెం తప్పుగా అనిపించవచ్చు కానీ అవి అస్సలు తప్పు ఉండవండి. ప్రతి ఒక్కటి కూడా మనకి కరెక్ట్గానే చెప్తారు వాళ్ళు. అవి చెప్పడం వల్లే మనం కూడా ముందు జాగ్రత్త తీసుకుంటాము, ఇంకొక వీడియోలో కరెక్ట్గా చేసుకుంటూ ఉంటాము. ఇలాగా చూడండి, ఆనియన్స్ కూడా వేగిపోతున్నాయి. మన మాటలు కూడా చెప్పేసుకుంటున్నాం కదా చక్కగా. మెయిన్ మనం షార్ట్ వీడియోలు అయితే తీసుకోవాలండి. నాకు ఎవరు చెప్పారో కూడా నీట్గా చెప్తాను నేను. మెయిన్ షార్ట్ వీడియోలు తీసుకోవాలి. అది మన ఇంటికి వచ్చిన అబ్బాయిలు చెప్పారండి. ఎవరు అబ్బాయి అనుకుంటారా? మా అల్లుడండి. అత్తయ్య మీరు వీడియోలు తీస్తున్నారు కదా, షార్ట్ వీడియోలు తీయండి. ఎక్కువగా షార్ట్ వీడియోలు తీసి షార్ట్లు పెట్టుకోండి. అందులో మీదే వాయిస్ ఉండాలి, మీదే పని ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా మీరే చెయ్యాలి. అలా అయితేనే మీ వీడియోలు ముందుకెళ్తాయి, కొంచెం బాగా చూస్తారు అని అయితే చెప్పారండి మా అల్లుడు అయితే. మా అమ్మాయి వాళ్ళ ఆయన, మీకు క్లియర్గా చెప్తున్నాను, మా అల్లుడండి. నెక్స్ట్ వచ్చేసేసి అలాగేనే నేను నాదే కంటెంట్ అప్పటి నుంచి మొదలు పెట్టానండి. నా వాయిస్ అప్పుడు దాకా సాంగ్స్ అవి ఇవి పెట్టి ఇలా అయితే షార్ట్లో అయితే పెడతా ఉండేదాన్ని. అబ్బాయి చెప్పిన వల్ల నేను ఇలా అయితే మొత్తం మీద నా వాయిస్ ఇచ్చి మీకు క్లియర్గా చెప్తూ ఇలా మొత్తం మీద కర్రీస్ గురించి కానీ అన్ని మాటలు కానీ ఇలా అయితే మొత్తం మీద వీడియోలు అయితే తీస్తున్నాను. కానీ బాగానే చూసారండి ఇంతవరకు అయితే పర్వాలేదు. ఎవరు ఏమన్నా నేను పట్టించుకోకూడదు అత్తయ్య అని కూడా చెప్పారు. నేను కూడా అలాగే ఫాలో అయ్యాను. మీరు ఒకవేళ వీడియో తీయాలనుకుంటే ఎవరు ఏమనుకున్నా సరే మన కరెక్ట్ అనుకుంటే మన అలా ఫాలో అయిపోవాలండి. ప్రతి ఒక్కటి కూడా వీడియో తీసుకున్న తర్వాత రెడీ అవ్వాలి. చూడండి, ఆనియన్స్ కూడా బాగా వేగిపోయినాయి కదా.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, మా మా అక్క వాళ్ళ అమ్మాయి అసలు తను మాట్లాడుతుంటే అసలు ఎలా ఉంటుందంటే అండి, యూట్యూబ్లో ఒక అమ్మాయి యూట్యూబ్ గురించి చదివి మాట్లాడినట్టు ఉంటుంది. నాకు ప్రతి విషయం కూడా నేను ఏదైనా నాకు తెలియకపోతే మా పిల్లలందరికీ పంపిస్తాను, ఇది తెలియట్లేదమ్మా అంటే. కానీ మా అక్క వాళ్ళ అమ్మాయి ఆన్సర్ తెలియతే కనుక టక్కని సమాధానం ఇస్తుందండి. అసలు వెంటనే ఇంక అసలు యూట్యూబ్కి చదివినంత ఫాస్ట్గా ఇచ్చేస్తుంది మనకి ఆన్సర్ అయితే. నేనైతే ఫాలో అవుతాను చాలా బాగా. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కటి ఉంటుందండి నాకు, కానీ ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేసేవాళ్ళే ఉన్నారు మన వాళ్ళందరూ కూడా. అసలు రాదనే ప్రతిస్తే లేదు, ఒకళ్ళకి తెలియకపోయినా ఇంకొకళ్ళన్నా హెల్ప్ చేస్తున్నారండి నాకు మొత్తం మీద. అదే కాకుండా ఈ మధ్య కాలంలో అయితే ఇంకొక అమ్మాయి కూడా చూడండి, మా చుట్టుపక్కలలోనే ఉంది ఇంకొక అమ్మాయి. నేను ఆ అమ్మాయి పేరు అయితే ఇప్పుడు చెప్పలేను, నెక్స్ట్ ప్రాసెస్లో అయితే చెప్తాను. ఆ అమ్మాయి కూడా నాకు హెల్ప్ చేస్తానక్క, నీకు ఏదైనా సరే నీకు తెలియదు ఉంటే కనుక నన్ను అడుగు, నీకు క్లియర్గా చెప్తాను నేను అని అంటూ ఉంటుంది. సరేనమ్మా, పిల్లలు ఒకవేళ చెప్పలేకపోతే కనుక తెలియ తెలియకపోతే కనుక నాకు నిన్నే అడుగుతాను అని ఆ అమ్మాయికి అయితే చెప్తానండి. అమ్మాయి కూడా చాలా మంచి అమ్మాయి, బాగా చెప్తుంది, చాలా బాగా మాట్లాడుతుంది, చాలా స్మూత్గా చెప్తుంది. కొన్ని కొన్ని అలాగే నేర్చుకోవాలండి, మనకు తెలియలేనివి అడుగుతాని ప్రతి ఒక్కరిని కూడాని. మనకి తెలిసి తెలియలేనట్టు అది వీడియోలో అది పెట్టేస్తూ అసలు సరిగ్గా పెట్టకుండా అలాగది చేయకూడదు, ఎందుకంటే కాపీ రైట్లు అది వస్తూ ఉంటాయి. మీరు మట్టుకి అలా చేయకండి. మీరు కూడా ప్రతి ఒక్కరి దగ్గర తెలుసుకుని ప్రతి ఒక్కటి పెట్టాలి. చూడండి, ఇంతవరకు ఈ స్టోరీ చెప్పాను. ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మనం బంగాళాదుంపలు అయితే వేసేసుకుందామండి. నేను ఎప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇలా అయితే వేసేదాన్ని. ఇప్పుడు మనం ఉడికించి ఇలా అయితే నేను పెద్ద ముక్కలు వేస్తున్నానండి. నాకు చాలా ఇష్టం, ఒక్కొక్క ముక్క వేసేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్యారేజీలో కూడా చాలా బాగుంటుందండి పెద్ద పీసులు. ఎప్పుడు మనం చిన్న పీసులే కట్ చేసుకుంటాము, ఇప్పుడు పెద్ద పీసులు ఇలా అయితే చూడండి చక్కగా ఈజీగా అయిపోతుందండి ఈ కర్రీ అయితే. నానబెట్టిన జీడిపప్పు కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ కల్లుప్పు అయితే యాడ్ చేసుకోండి, రుచికి తగినంత. పసుపు మీకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు. నేను అయితే హాఫ్ స్పూన్ వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. కారం అండి రెండు స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. నేను కొత్త కారం అయితే వేస్తున్నాను, ఫ్రెష్ కారం అండి. ఈ రోజే ఫ్రెష్గా తీసాను ఒక బాటిల్ అయితే. నేను మసాలాలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా తక్కువగా వాడతానండి, ప్రతిరోజు తినకూడదు మసాలా సరుకు అయితే. ఇది ధనియాలు జీలకర్ర పొడి, టేస్ట్ బాగుంటుంది. నేను ఇలా అయితే యాడ్ చేసుకుంటాను మసాలా, ఎక్కువగా మసాలా వాడకుండా ఇదంతా మిక్స్ చేసుకుందాం. ముక్కలకంతా కూడా ఇలా అయితే పట్టించుకొని ఐదు నిమిషాలు బాగా వేగనివ్వండి. మనకి ఆయిల్ ఎప్పుడు కూడా చూడండి చక్కగా బయటకు అయితే ఎలా వచ్చేసిందో. బాగా వేగిన తర్వాత తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఎప్పుడు కూడా మనకి ముక్కలు మునిగేలాగే వాటర్ పోయండి, ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇలా ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి బాగా. బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకుందాం. చూడండి చక్కటి కలరు, కొత్త కారం అయితే ప్రతి ఒక్కరికి ఇష్టం కదా. అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మూత పెట్టేసుకుందామండి. బాగా ఐదు నిమిషాలు బాగా ఉడికించేసుకుందాం హై ఫ్లేమ్లో. కర్రీ అయితే చూడండి కుక్ అయిపోయింది బాగా పర్ఫెక్ట్గా చక్కగా. ఇలా క్యారేజీ గిన్నె అయితే తీసేసుకోండి. మనం ఉడికించుకున్న కర్రీ అంతా కూడా ఇందులో వేసేసుకుందాము.
చాలా బాగుందండి కర్రీ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను టేస్ట్ అయితే చూసేసి క్యారేజీ అయితే పెట్టేస్తున్నాను. బంగాళాదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. క్యారేజీ అయితే పెట్టేసుకుందాము. చక్కగా రెండు రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇలా ఆయిల్ అయితే ఎక్కువగా ఉండాలి. ఆయిల్ ఎక్కువగా ఉండటం వల్ల నిల్వ ఉంటుంది. రెండు బాక్సులు రైస్ కూడా పెట్టేసుకుందాము. ఇలా ఇలా ఒక బాక్స్ పెరుగు కూడా పెట్టేసుకుందాము. గట్టి పెరుగు పెట్టుకుందామండి. చూడండి ఇలా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి కంపల్సరీగా. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ మన స్టోరీ అయితే మొదలు పెట్టుకుందాము. ఇలా చిన్న చిన్న స్టోరీలు చెప్పుకుంటూ టైం పాస్ అయితే చేసేసుకుందాము. Bye friends, bye bye.